పోసాని గు- గురించి అయితే జగన్మోహన్ రెడ్డి అయితే ఆయన పొన్నవోలు ఏదైతే సుధాకర్ ఉన్నారనుకుంటాను, ఆయన అయితే వాళ్ళ మెయిన్, ఎందుకంటే ఆ విచారణ ఎక్కువ ఆయన చేస్తూ ఉంటాడు, ఈ కోర్టు కేసులన్నీ ఆయన చూస్తూ ఉంటాడు. ఆయన అయితే రంగంలోకి దింపారు. ఆయన అయితే ప్రస్తుతం అయితే మాట్లాడుతూ ఉన్నారు. ఆయన తరపున లాయర్గా ఉన్నాడైతే పోసాని గురించి. సరే, ఎవరు ఏమన్నప్పటికీ ఈ కేసులు చల్లవండి, సోషల్ మీడియా మాటలని ఎలా కన్సిడర్ చేస్తాం, ఈ రకరకాల మాట్లాడుతూ ఉంటారు. ఇక్కడ మెయిన్ ఆయనకి శిక్ష పడుతుందా లేదనేది పక్కన పెట్టేస్తే టార్చర్ పెట్టడానికి ఇదంతా కేవలం టార్చర్ పెట్టడానికే. టీడీపీ వాళ్ళకి జనసేనలకు తెలియదా అది నిలబడే కేసు కాదని అందరూ తెలుసు, అందరూ తెలుసు. జస్ట్ సడన్గా కేసులు పెట్టించారు. పద్నాలుగు కేసులు ఏదో నమోని అంట, నమోదైనవి అంట. మరి ఎవరికి సడన్గా ఇప్పటికి ఇప్పటికి పద్నాలుగు కేసులు బయటకు వచ్చినాయి. నోటీసులు ఇవ్వకుండా ఎందుకు అరెస్ట్ చేశారని పోసాని కూడా మాట్లాడడం చూసి ఆ వీడియోలో కనపడుతుంది. సరే, ఏదేమైనప్పటికీ జగన్మోహన్ రెడ్డి అయితే వాళ్ళ మిస్సెస్ తోటి మాట్లాడడం కావచ్చు, ఇప్పుడు పోసాని కోసం అయితే తను నమ్ముకున్న వాళ్ళ కోసం నమ్ముకున్న వాళ్ళ కోసం అయితే ఇప్పుడు ఆ లాయర్ని కూడా అరేంజ్ చేసి లాయర్ని పంపించడం కావచ్చు. ఇలా అయితే సపోర్ట్ అయితే ఉన్నాడు పోసానికి అయితే జగన్ అయితే సపోర్ట్గా నిలబడ్డాడు వాళ్ళ వాళ్ళ మనుషుల కోసం అయితే. మంచి పరిణామం, ఓకే, మంచిది. కానీ ఇది ఒక గుణపాఠంగా చూసుకోవాలండి. ఎందుకంటే ఇది ఒక గుణపాఠంగా ఉంట నేర్చుకోవాలి ప్రతి ఒక్కరు. ఇప్పుడు ఏదైతే సోషల్ మీడియాలో అతిగా వాగుతున్నారో వాళ్ళందరూ కూడా గుణపాఠంలాగా ఉంటుంది. ఎందుకంటే ఫ్యూచర్లో ఇలాంటి వాళ్ళు చాలామంది పుట్టుకొస్తున్నారు. చాలామంది ఇప్పుడు కూడా టీడీపీ వాళ్ళు కానీ లేకుంటే జనసేన వాళ్ళు కూడా కొంచెం ఎక్కువ మాట్లాడుతూ ఉన్నారు. ఫ్యూచర్లో ఇదే శాస్త్రం కాదు, వాళ్ళకి నలభై శాతం ఓట్లు వచ్చిందని గుర్తుపెట్టుకోవాలి మీరైతే. జగన్ అంత ఈజీగా తీసేసే అవసరం లేదు. రేపొద్దున కూటమి వచ్చినా సరే, కూటమిగా వచ్చినా సరే జగన్ గెలవచ్చు. ఎందుకంటే ఏదైతే వీళ్ళు ఏదైతే సూపర్ సిక్స్ ఇంకా అమలు చేయట్లేదు, నిదానంగా చేస్తామంటున్నారు, ఒక్కొక్కటిగా చేసుకుంటూ వస్తామంటున్నారు. చూడాలి మరి ఎంతవరకు అవుతాయో. నచ్చక వ్యతిరేకంగా వచ్చిందనుకో ఆటోమేటిక్గా జగన్మోహన్ రెడ్డి పదకొండు సీట్ల నుంచి మళ్ళీ నూట యాభై సీట్లకు పోయినా ఆశ్చర్యం పడనవసరం లేదు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి, జాగ్రత్తగా మాట్లాడండి. ఏదన్నా గవర్నమెంట్ తప్పు చేస్తుంటే తప్పు చేస్తున్నారండి, ఈ పథకాలు ఇంప్లిమెంట్ కానీ చెప్పండి. కానీ పర్సనల్గా వెళ్ళి పిల్లలని లేకుంటే కొడుకుల్ని వాళ్ళ పర్సనల్ విషయాలకి వెళ్ళకూడదు. అది కొంచెం జాగ్రత్త పెట్టుకుని మాట్లాడితే బాగుంటుంది. ఏదైతే తప్పు జరుగుతుందో దాన్ని పాయింట్అవుట్ చేయండి కానీ తప్ప వాళ్ళ పర్సనల్ లైఫ్కి వెళ్ళండి. ఇప్పుడు పోసాని చేసింది అదే తప్పు. ఇప్పుడు పోసాన్ని అందుకంత టార్చర్ చేస్తున్నారంటే కారణం అదే. అప్పుడు పవన్ కళ్యాణ్ అన్న మాటలు కావచ్చు, కర్రకు చీర కట్టిన వదలదు అన్న విషయం కావచ్చు, లేకుంటే ఆ మిస్సెస్ గురించి ఆ పిల్లలు ఆమెకి పవన్ కళ్యాణ్కి పుట్టారన్న కావచ్చు, లేకుంటే లోకేష్ని కూడా చంద్రబాబు కొడుకు కాదా అని చెప్పడం కావచ్చు. ఇలా చాలా దారుణమైన పదాలు అయితే వాడడం చూసాం. కళ్ళు కళ్ళు కారం అంటారు కదా, అంటారు పదాలు అంటారు కదా, లేకుంటే బలిసిందంటారు కదా, రకరకాలుగా మనకు అప్పుడు ఆ టైంలో అర్థం కాలేదు. జగన్మోహన్ రెడ్డి నూట యాభై సీట్లు ఓడిపోడు అనుకున్నాడేమో, అధికారం దిగడు అనుకున్నాడేమో, వంద కనీసం వంద సీట్లను గెలుస్తాడు అనుకున్నాడేమో, ఆ అహంకారంతో అయితే మాట్లాడడం చూసాం. అలా ఇప్పుడైతే దానికి ఫలితం అనుభవిస్తూ ఉన్నాడు పోసాని.